అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక విజయ ఉత్సాహంతో కూడినటువంటి సంతోషకరమైన ఘట్టం రేపు పిఠాపురం వేదికగా చిత్రాడ గ్రామంలో ఆవిష్కృతమవుతుంది. అదే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ. ఈ సభకి ఆల్రెడీ జయకేతనం అనేటువంటి నామకరణం కూడా చేసిన విషయం మనందరికీ తెలుసు. ఎక్కడి నుంచో ఈ వేదికలో పాల్గొనాలని, ఈ వేడుకలో పాల్పంచుకోవాలి అని చెప్పేసి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున వీర మహిళలు, జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్సాహంగా బయలుదేరి వస్తారన్న విషయం మనందరికీ విదితమే. అంచనాలకు మించి ఇక్కడ జనసందోహం ఏర్పడుతుందని చెప్పేసి అన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. కానీ వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి జాగ్రత్తగా. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా రాక్షస గణం మిగిలే ఉంది. అధికారం నుంచి పోయినప్పటికీ కూడా ఆ రాక్షస మూక ఇంకా కూడా కోరలు చాచి ఎదురు చూస్తూనే ఉంది, దొరికిన చోటల్లా తమ రక్తదాహం తీర్చుకోవడానికి అన్న విషయం మనందరికీ తెలుసు. అందులో భాగంగానే మీరు ఈ సభకి వచ్చి వెళ్ళేటప్పుడు మీకు ఎలాంటి ఆటంకం ఏర్పడినా, ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎలాంటి ప్రమాదం జరిగినా అది ఖచ్చితంగా జనసేనకే ఆపాదించి మాట్లాడతారన్న విషయం గమనించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసేవాళ్ళు దారిలో ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా క్షేమంగా మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను గమనించుకుంటూ సభా ప్రాంగణం దగ్గరికి వచ్చిన తర్వాత కూడా సభ ముగిసి ముగిసి తర్వాత మళ్ళా మీరు మీ మీ స్వస్థలాలకు, మీ ఇళ్లకు చేరేంత వరకు కూడా మీ జాగ్రత్తను హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా పాటించుకుంటూ ఉండండి. ఎలాగూ జనసేన పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఆ చర్యలు చేపట్టింది. గతంలో వంద మంది పోలీసులను కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవాళ పద్నాలుగు వందల నుంచి పదహారు వందల మంది సెక్యూరిటీ మనకి ప్రొవైడ్ చేస్తుంది కూటమి ప్రభుత్వం మన సభకి. ఎక్కడ చూసినా పిఠాపురం సభాస్థలి నుంచి పది కిలోమీటర్ల మేర మీకు సెక్యూరిటీ ఎప్పుడు అందుబాటులో ఉంది. సీసీ కెమెరాలు కూడా అందుబాటులో ఉన్నాయి అన్ని మూలల్లో. అన్ని మూలల నుంచి మీరు ఏ దారి నుంచి వచ్చినా సరే పది కిలోమీటర్ల పరిధి నుంచి సీసీ కెమెరాల సర్వైలెన్స్లో అలాగే పోలీస్ పహారా మధ్యలో వస్తారు సభకి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయినప్పటికీ కూడా మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని గమనించుకుంటూ ఉండండి. మీరు తిరిగి వెళ్లే దారిలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా జాగ్రత్తగా రండి. అలాగే సింగిల్గా ప్రయాణించే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నాను ఈ విషయాన్ని. గేమ్ చేంజర్ ఈవెంట్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తూ ఎక్కడో ఒక సుదూర ప్రాంతంలో యాక్సిడెంట్ జరిగితే కేవలం గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్కి రావడం వల్ల, వచ్చి వెళ్ళడం వల్లే జరిగింది అని చెప్పేసి రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. కాబట్టి వాళ్ళు మీరు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు వచ్చి వెళ్ళేటప్పుడు కూడా మీరు జాగ్రత్తలు పాటించుకోకుండా గనక వెళితే అది కూడా Pawan Kalyan గారికి మచ్చ తెచ్చే విధంగానే వైసీపీ పార్టీ క్రియేట్ చేసి దాని విషయం గమనించుకొని మీకోసం, మీ కుటుంబం కోసం, అలాగే మీరు అధికంగా అభిమానించి ప్రేమించేటువంటి మన Pawan Kalyan గారి కోసం మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి.
ఆడపిల్లలు కూడా ప్రత్యేకించి అమ్మ, గతంలో పాలకొల్లు వారాహి సభ నుంచి వెళుతున్నప్పుడు పాలకొల్లు దగ్గర ఆడపిల్లల్ని అటకాయించి, మగపిల్లల్ని అటకాయించి వైసీపీ మోకలు పెట్రోల్ పోసి ముళ్ళు కర్రలతో కొట్టి చాలా విధ్వంసాలు సృష్టించారు. కాబట్టి ఈసారి కూడా మీరు ఇళ్లకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మీరు ఇళ్లకు వెళ్ళేంత వరకు కూడా మీ బాధ్యత జనసేనే మోస్తుంది. అది మీకు మంచి అయినా చెడైనా అన్న విషయం మాత్రం గమనించుకోండి. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వచ్చి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ చుట్టూ పరిసరాలను గమనించండి. ఎవరైనా మీకు అనుమానాస్పదంగా కనిపిస్తే దగ్గరలో ఉన్నటువంటి పోలీసు సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదంటే మీ స్థానిక నాయకత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మ్యాక్సిమం ఎక్కువ మంది కలిసి రావడానికి ప్రయత్నం చేయండి, తిరిగి కలిసి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. దూరం నుంచి వచ్చి బైక్ల మీద వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీరు పిఠాపురం సర్వైలెన్స్లోకి ఎంటర్ అయ్యేంత వరకు కూడా జెండా కట్టుకోవద్దు. అక్కడికి వచ్చిన తర్వాత జెండా కట్టుకోండి. ఎందుకంటే దారిలో మీకు ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి జరిగితే ఆ నేరాన్ని, ఆ బాధ్యతని పూర్తిగా జనసేనకు రుద్దే ప్రయత్నం చేస్తారు అవతల చేసినటువంటి దుర్మార్గులు కూడా. కాబట్టి మీ రక్షణ మీరు పాటిస్తూ జనసేన పార్టీ యొక్క రక్షణను కూడా మీరు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్షేమంగా రండి, సంతోషంగా సభలో పాల్గొనండి, అంతే క్షేమంగా మీ మీ స్వస్థలాలకు వెళ్ళండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.